మనకు ప్రతి సంవత్సరము కూడా మీరు చూస్తూ ఉంటారు, దీపావళి అమావాస్య తిథిన వస్తుంది.
హ్మ్.
అమావాస్య తిథి చాలామందికి తెలియని రహస్యాలు రెండు ఉన్నాయమ్మా.
హ్మ్.
అమావాస్య తిథికి ప్రీతిపాత్రమైనటువంటి దేవతలు ముగ్గురున్నారు. అందులో ప్రధానమైనటువంటిది శివుడు.
హ్మ్.
శివునికి అమావాస్య తిథి చాలా ఇష్టం. రెండవది పితృదేవతలు, మన యాన్సిస్టర్స్, మన పెద్దలు, వాళ్లకు అమావాస్య తిథి అనేది చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు.
హ్మ్.
మనందరికీ తెలుసు, పిత్రమావాస్య మొన్ననే వచ్చింది.
హ్మ్.
అలానే ప్రతీ నెల అమావాస్య తిథి పితృదేవతలకు ఇష్టమైనటువంటిది.
ఓహ్!
మూడవది అమావాస్య మహాలక్ష్మీదేవికి ఇష్టం.
హ్మ్.
అందుకని ఆ దీపావళి రోజున పితృదేవతలను ఉద్దేశించి ఇంటి ముందర దీపాలు పెట్టడము, తర్వాత దేవాలయాల్లో పితృదేవతలను ఉద్దేశించి వాళ్ళకున్నటువంటి బియ్యం, పప్పు, ఉప్పు అవి ఏమన్నా కూరగాయలు అవి దానం చేయడం కానీ, లేదా పేదలకు పేదవాళ్ళకి ఏమన్నా సహాయం చేయడం కానీ, ఇవి చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇక దీపావళి రోజున సాయంత్రం పూట మహాలక్ష్మీదేవిని అర్చించమని శాస్త్రం చెప్తుంది.
ఓహ్!
ఆ మహాలక్ష్మీదేవిని దీపావళి రోజున ఆచరించడం వల్ల లేదా ఆరాధించడం వల్ల కలిగే ఫలితం ఏంటి అంటే, వాళ్ళ ఇంట్లో సౌభాగ్యము, సంపదలు పెరుగుతాయట.
హ్మ్.
అందుకని దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని ప్రదోష సమయం ఆరు నుంచి ఎనిమిది గంటల సమయంలో మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి. అలా ఆరాధిస్తే వాళ్ళకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
హ్మ్.
ఇంటి నిండా వెలుగుల కాంతితో పితృదేవతల యొక్క అనుగ్రహము, ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము కలగాలి అంటే ఆ దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని, పితృదేవతలను ఖచ్చితంగా ఆరాధించాలి.
హ్మ్. ఓకే గురువుగారు.